నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. గర్ల్స్ ప్యాంట్ అండి, కటింగ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో పోస్ట్ చేశాను. ఫ్రంట్ బ్యాక్ ప్రిల్స్ అనేవి వచ్చేయండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే కటింగ్ చూసేద్దామండి. ప్యాంట్ కటింగ్ ఫస్ట్ అయితే ఇలాగా 4 ఫోల్డింగ్ చేసుకోవాలండి క్లాత్ అనేది. ఇప్పుడు ఆది ప్యాంట్ ఉంటుంది కదండి, కస్టమర్దే ఆది ప్యాంట్ తీసుకుని నీట్గా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఈ పీస్ పైన పెట్టుకోవాలి. ప్యాంట్ అనేది 2 పీసుల కింద ఉంటుందండి. మనం ఫస్ట్ అయితే కింద పీస్ కట్ చేసుకుందాం, పైన వేరేగా కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా పరుచుకున్న తర్వాత చుట్టూరు మార్కింగ్ చేసేసుకోవాలండి. ఇలా చుట్టూరు ఈ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడ స్ట్రైట్గా మార్కింగ్ చేయండి. చివరన 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ కోసమండి, ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటువైపు ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకోవాలండి. ప్యాంటుకి 1 ఇంచ్ సరిపోతుంది ఖర్చు. ఇలా ఇందులో కలిపేయాలి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ప్యాంట్ కటింగ్ అనేది ప్రిల్స్ దగ్గరే కొంచెం కష్టం. ఇలా మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా చుట్టూరు కట్ చేసేసుకోండి. ఇక్కడ ఈ చివరన ఎడ్జులు సమానంగా ఉండేలాగా చిన్నగా ఇలా కట్ చేసుకోండి. అంతేనండి, ఈ పీస్ కట్ అయిపోయింది. ఇప్పుడు పై పీస్ అండి. పై పీస్ కోసం ఇలాగా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా సైడ్ మనకు మిగిలిన క్లాత్ తీసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఆది ప్యాంట్ తీసుకుని హైట్ ఎంత ఉందో ఈ పీస్ అనేది మనం చెక్ చేసుకోవాలి టేప్తో. నాకైతే ఖర్చులతో కలిపి 9 ఇంచులు వచ్చిందండి. తర్వాత పొడవు ఎంత ఉందో చూసుకోవాలి, వెడల్పు అండి. ఈ నడుము వెడల్పు మొత్తం ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా చెక్ చేసుకోవాలి. ఖర్చుతో కలిపి ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు పైన పీస్కి అయితే కొంచెం జాయింట్ పడుతుందండి, పీస్ అనేది సరిపోలేదు. చిన్న పీసు జాయింట్ వేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకుని మధ్యలో కూడా ఒకసారి మార్కింగ్ చేసుకోండి, స్ట్రైట్గా రావాలి కదా. స్కేల్ ఇలా లైన్ మార్క్ చేసుకోండి నీట్గా స్ట్రైట్గా. ఇటు కూడా ఇక్కడ చిన్న పీస్ అనేది మనకి జాయింట్ పడుతుంది.
మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ప్యాంట్ కటింగ్ అనేది చాలా ఈజీగానే ఉంటుందండి. కుట్టేటప్పుడు మాత్రం కొంచెం ప్రిల్స్ దగ్గర జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, చిన్న పీస్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఈ పీస్ ఇలా పెట్టి కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్. మనం రెండు పీసుల కింద కట్ చేసుకున్నాం కదండి. ఫస్ట్ పీస్ అండి ఇది. అయితే దీనికి మనం జాయింట్ వేసి కుట్టుకోవాలి. పైన చిన్నగా జాయింట్ పడతాయి అన్నాను కదా, అవి కూడా కుట్టేసుకున్నాను. ఇలా కలిపి కుట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది అటు ఇటు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇటువైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి సగం వరకు స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మనం నాడ కుట్టుకుంటాం కదండి, దానికోసం ఎలాగా ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి ఫస్ట్, తర్వాత 1 ఇంచ్కి మనకి ఎంతైతే అవసరమో అంత ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా చివరి వరకు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇలా నీట్గా చివరి వరకు కుట్టుకోవాలి. చివరిన రఫ్ ఇచ్చేయండి. ఫస్ట్ పీస్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పీస్ అండి. కింద మనకి పాదం దగ్గర ఫోల్డింగ్ చేసుకోవడానికి ఎక్స్ట్రా 2 ఇంచులు పెట్టుకున్నాం కదండి. ఆ 2 ఇంచులు ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా స్టిచ్ వేసుకోవాలి. రెండు పీసుల కింద వస్తాయండి ఇవి, రెండు కాళ్ళకి. ఇలా ఫస్ట్ ఇది కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇంకో పీస్ కూడా అలాగే నీట్గా ఇటు అటు స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా 2 ఇంచులకి మనం ఎక్స్ట్రా పెట్టుకున్న 2 ఇంచులు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. రివర్స్ చేసేయండి, ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిన తర్వాత ఒరిజినల్ పైన ఒరిజినల్ పెట్టి సైడు స్టిచ్ వేసుకోవాలండి. జాయింట్ వేసుకోవాలి రెండు పీసులు అనేవి. ఇలా ఒరిజినల్ పైన ఒరిజినల్ పెట్టేసి ప్యాంట్కి ఇప్పుడు డబల్ స్టిచ్చెస్ వేయాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఒక స్టిచ్ వేసిన తర్వాత రివర్స్ చేసేయండి, మళ్ళీ ఇంకో స్టిచ్ వేయండి. ఇప్పుడు ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫస్ట్ పీస్ తీసుకుని టేప్ తీసుకుని ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి 6 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. ఈ 6 ఇంచుల మధ్యలోనే ప్రిల్స్ అనేవి రావాలి. ఫ్రంట్ బ్యాక్ కదా ప్రిల్స్ అనేవి. నాకైతే 6 6 ప్రిల్స్ వచ్చినాయి అండి. ఒక్కో చోటన 6 6 ప్రిల్స్ చొప్పున వచ్చినాయి. మనం క్లాత్ పన్నా బట్టి ప్రిల్స్ అనేవి వస్తాయండి. ఎక్కువ పన్నా ఉంటే ఎక్కువ ప్రిల్స్ వస్తాయి, తక్కువ పన్నా ఉంటే తక్కువ ప్రిల్స్ వస్తాయి. మిగిలిందంతా ఇలా స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనం జాయింట్ వేసాం కదండి, అక్కడి నుంచి ఫ్రంట్ సైడ్కి 6 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలండి. చూడండి, మనం మార్కింగ్ పెట్టుకున్న వరకు కుట్టుకుంటూ వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ప్రిల్స్ అనేవి స్టార్ట్ చేయాలి.
బ్యాక్ సైడ్ మొత్తం ప్రిల్స్ వస్తాయి, ఫ్రంట్ ప్రిల్స్ వస్తాయి. ఈ జాయింటు కింద జాయింటు రెండు ఒకే వైపులా ఒకే చోట ఉండేలాగా ప్రిల్స్ అనేవి మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ జాయింట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇటు నుంచి ఈ జాయింట్ నుంచి 6 ఇంచులు ఇటువైపు మార్కింగ్ చేయండి. ఇలా నీట్గా మార్కింగ్ చేసుకున్న విధంగా ఇక్కడ వరకు ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో అన్నీ పెట్టుకోవాలండి. ఇప్పుడు స్ట్రైట్గా కుట్టేసుకోండి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఫ్రంట్కి ఒక 6 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ నుంచి 6 ఇంచులు ఇక్కడ వరకు స్టిచ్ చేసిన తర్వాత అప్పుడు ప్రిల్స్ పెట్టుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఇలా ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇలా నీట్గా ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోండి. ప్రిల్స్ పైన స్టిచ్ పడకుండా నీట్గా ఫస్ట్ స్టిచ్ ఎక్కడైతే పడిందో దాని మీదే స్టిచ్ పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి చివరి వరకు. ఇప్పుడు మిగిలిన ఉన్నాయి కదండి సైడ్ ఖర్చులు, అవి కూడా జాయింట్ చేసేసుకోండి. రెండో వైపు కూడా ఇలా జాయింట్ చేసుకోండి. మనం హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఒక 2.5 3 ఇంచులు అలా ఉంచేసి గ్యాప్ కింద నుంచి ఇంకా స్టిచ్ వేసుకుంటూ రావాలి చివరి వరకు. ఈ ఖర్చులు అనేవి పై వైపు పట్టుకోండి. ఇలా నీట్గా చివరి వరకు స్టిచ్ వేసుకుని మళ్ళీ డబల్ స్టిచ్ వేసేయండి. ఇలా ఇప్పుడు ఈ ఆది ప్యాంట్ తీసుకుని ఈ కాల్ లూజ్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. మనం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదండి, ఆ 1 ఇంచే వస్తుంది. ఆ 1 ఇంచ్ ఇలా చివరి వరకు నీట్గా సమానంగా ఫోల్డింగ్ చేసుకుంటూ సర్దుకోవాలి. ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చేయండి సెంటర్లో. మళ్ళీ రివర్స్ చేసి 1 ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి చివరి వరకు. సమానంగా పెట్టుకుని చివరిన రఫ్ ఇచ్చి మళ్ళీ తిప్పి ఇంకో స్టిచ్ అనేది వేసుకోండి. ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి ఇంకో స్టిచ్ వేసుకోండి, గట్టిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.